ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవైవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఊహకందని పరిస్థితి రాబోతుంది. అయితే ఎటువంటి పరిస్థితి మీ యొక్క శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. జీవిత భాగస్వామి వల్ల మీకు రాబోతుంది. అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, విద్య, ఆరోగ్యం, వృత్తి, ఆర్థికపరమైన అంశాలు తదితర అంశాలన్నీ కూడా Tula rasi వ్యక్తికి ఈరోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయి, అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందరితో కలుపుకొని పోయే స్వభావం వీరికి ఉంటుంది. దీని కారణంగా పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే Tula rasi వారు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అపజయాలు చూసి కృంగిపోరు, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టరు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవైవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి చూస్తే మీరు పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మాత్రం ఊహకందని పరిస్థితి రాబోతుంది. అంటే సన్నిహితులతో గొడవ పడాల్సిన పరిస్థితి రావచ్చు, లేదా కుటుంబ సభ్యులతో గొడవ పడాల్సిన పరిస్థితి రావచ్చు, లేదా అనుకోని సమస్యలు చిక్కుకునే ప్రమాదం రావచ్చు. ఈ విధంగా ఊహకందని పరిస్థితి రాబోతుంది. అంటే వారు కావాలని చేయకపోయినా సరే కొన్ని సందర్భాల్లో వారి ప్రమేయం లేకుండానే ఈ విధంగా చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే వారేదైనా సలహా ఇవ్వటం కానీ లేదా వారెవరితోనైనా గొడవ పడుతున్నట్లయితే మీరు ఆచితూచి వ్యవహరించండి. అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మిగతా వ్యక్తుల మనసు గాయపరచకండి. ఇరువైపులా మీరు వారిద్దరిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఏ సమస్య అయినా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారైతేనా సలహా ఇచ్చినప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. వారి కారణంగా ఇతరులకు డబ్బు ఇవ్వటం, వారి కారణంగా ఇతరులకు షూరిటీ సంతకాలు చేయటం, ఇటువంటి పనులు కూడా అస్సలు చేయకండి. ఎందుకంటే వారు కావాలని చేయకపోయినా సరే వారి వల్ల ఈ రోజు మీకు ఒక సమస్య తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. మిగిలిన అంశాలు మాత్రం తులారాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ఒక ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే విధంగా ఉండబోతోంది. అలాగే తులారాశి వారు ఆర్థికపరమైన అంశాల విషయంలో మీరు చాలా వరకు కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా మీకు రాబోతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు అనవసరమైన ఖర్చులు చేస్తారు కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. మరికొంతమంది తులారాశి వ్యక్తులు ఈ మధ్య కాలంలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేయాలని భావిస్తున్నట్లయితే ఈరోజు బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క బంధువుల ఇళ్లలో కానీ లేదా స్నేహితుల ఇళ్లలో కానీ శుభకార్యానికి హాజరవుతారు. అలాగే రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి శుభకార్యానికి సంబంధించి ఆహ్వాన పత్రికను మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వారు వ్యాపారపరమైన ఒప్పందాలు చేసుకునే సమయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. మీరు ఒప్పందాలు చేసుకునే సమయంలో ఆచితూచి వ్యవహరించాలి. మీరు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకున్నారంటే మొదటికే మోసం వచ్చే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు ఈ మధ్య కాలంలో వ్యాపారపరమైనటువంటి లావాదేవీలు చేస్తున్నట్లయితే మీరు ఈ రోజు చేసే పని వల్ల మీకు కొంత నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్త పడటం చాలా ముఖ్యం. ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే ఉద్యోగస్తులకి పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా కానీ లేదా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయటం ద్వారా కానీ పై అధికారుల మెప్పు పొందే అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఇదివరకు మిమ్మల్ని శత్రువులుగా భావించిన తోటి ఉద్యోగస్తులే పని విషయంలో మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. ఇది మీకు చాలా ఆనందాన్నిచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. కానీ తులారాశి వారి యొక్క జీవితంలో స్నేహితుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. మనస్పర్ధలు, చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి. అపార్థాలు పక్కన పెట్టి మీ యొక్క స్నేహ బంధాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు దినఫలాల ప్రకారం ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. గృహిణులు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో కెరియర్ని తిరిగి ప్రారంభించాలని కానీ ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలని కానీ భావిస్తున్నట్లయితే ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఎంతో కాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలకు ఖచ్చితంగా ఫలితమైతే లభించబోతుంది. అలాగే తులారాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కటి అవకాశం ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. తులారాశి వారు ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే వ్యాపారపరమైనటువంటి లావాదేవీల విషయంలో నిర్ణయాలు తీసుకోవటంలో జాప్యం జరుగుతున్నట్లయితే కనుక ఆ నిర్ణయాలు కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ప్రాపర్టీస్ ను కొనుగోలు చేయాలని కానీ లేదా సేల్ చేయాలని కానీ భావిస్తున్న వ్యక్తులకి ఒక చక్కటి అవకాశం ముందుకు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల జాగ్రత్త పడాల్సిన పరిస్థితి కూడా మీకు ఉంది. చోర భయం అనేది కనిపిస్తుంది. విలువైన వస్తువుల విషయంలో, డబ్బుల విషయంలో, నగల విషయంలో జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ఈ విధంగా తులారాశి వారు చాలా వరకు జాగ్రత్త పడాల్సిన అంశాలను పొందుకున్నప్పటికీ కొన్ని అనుకూల ఫలితాలు కూడా వీరికి ఉన్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. నిత్యం శివ భగవానుణ్ణి ఆరాధించండి. శివ భగవానుణ్ణి ఆరాధించడం ద్వారా ఆ శివానుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే తులారాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు చేసుకునే సమయంలో మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మేలు చేస్తుంది. ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీతమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు సహాయం చేయండి. మీరు ఏ రూపంలో సహాయం చేసినా సరే దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. కాబట్టి మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభించి తీరుతుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవైవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, జీవిత భాగస్వామి వల్ల ఏం జరగబోతుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.